Hi, hello, welcome to Mahi Media. ఈ రోజు మార్నింగ్ పేపర్ కి అందరికి స్వాగతం. ఈ రోజు మనం పేపర్ తీసుకుంది ఆదాబ్ హైదరాబాద్. మీకు ఆల్రెడీ తెలుసు, మనం ఒక అంశం, ఒక పేపర్ తీసుకున్న అంశం పైన మనం డిబేట్, మనం డిస్కషన్ చేస్తూ ఉంటాం. ఈ రోజు మనం ఆదాబ్ హైదరాబాద్ లో ఉన్నటువంటి ఏవైతే ఆ న్యూస్ ఉన్నదో దానికి సంబంధించిన అప్డేట్ మొత్తం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఫస్ట్ లో చదువుతోనే ఉద్యమ భవిష్యత్ అంటూ రేవంత్ రెడ్డి ఒక మాట్లాడడం జరిగింది. అతి త్వరలోనే సర్పంచ్ ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది సీఎం. ఇది మన అందరం ఊహించినట్టుగానే, అంటే ఈ నిన్న జరగాల్సిన హైకోర్టులో ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో దానికి సంబంధించింది నిన్న జరగాలి, బట్ నిన్న జరగలేదు. ఈ రోజు అంటే నిన్న ఎవరైతే జస్టిస్ ఉన్నారో ఆ జస్టిస్ కూడా నిన్న లీవ్లు ఉండడం వల్ల నిన్న జరగలేదు. ఈ రోజు జరిగే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా మనం ఈ రోజు చూడొచ్చు, ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే అతి త్వరలోనే సర్పంచ్ ఎన్నికలు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది సీఎం. అన్ని రంగాల్లో యువత రాణించాలి. అంతర్జాతీయ ఎడ్యుకేషన్స్ కు కొడంగల్ 5,000 కోట్లతో ఎడ్యుకేషన్ క్యాంపస్. అంటే మనం నిన్న కొడంగల్కి వెళ్ళారు కదా, కొడంగల్కి వెళ్ళినప్పుడు అక్కడ మాట్లాడిన మాటలు అయితే కొన్ని ఊహాగానాలు కూడా వచ్చాయి. ఆయన కొడంగల్కి వస్తున్న సమయంలోనే కొన్ని షాపులు కానీ అవన్నీ కూడా మూసేసి కొంచెం ఆయన పైన నిరసన తెలిపినట్టు కూడా చెప్పారు. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మాత్రం చాలా మంచి ప్రోగ్రామే జరిగిందని మనం చెప్పుకోవాలి. ఆ ప్రోగ్రాంలో భాగంగానే ఇవన్నీ మాట్లాడారు. తెలంగాణలో నోయిడాగా కొండల అభివృద్ధికి ప్రజలంతా అండగా నిలవాలి. గతంలో ఎవరు సీఎం ఉన్నా కొడంగల్కు పట్టించుకోలే. సొంత నియోజకవర్గం పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి. చెప్తున్నానే, ఇంతకుముందు ఎంతమంది ఉన్నా కూడా కొడంగల్ ఎవరు పట్టించుకోలే. కాబట్టి ఒక సీఎంగా నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తే నేను సీఎం అయినా కాబట్టి నేను అభివృద్ధి కొడంగల్ని చాలా అభివృద్ధి చేసి చూపిస్తానంటూ కూడా ఆయన నిన్న మాట్లాడిన మాటలు కూడా మనకు అర్థమవుతున్నాయి. ఇక్కడ మనం ఇంకా చదవచ్చు. త్వరలోనే జరగబోయే సర్పంచ్ ఎన్నికల అత్యంత కీలకం. మంచి వాళ్ళను సర్పంచులుగా ఎన్నుకోండి. 10 ఏళ్లకు తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది. ఈ కొడంగల్లో రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసుకుందాం. ఈ ప్రాంతాన్ని దేశం ఆదర్శంగా నిలబెట్టుకుందాం. మన ఆర్థిక పరిస్థితిని బాగు చేసుకోవడానికి అభివృద్ధి పథకం వైపు నడిపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుందాన్ని. ఎన్నుకునే సర్పంచ్ కూడా మీరు కరెక్ట్గా ఎంచుకుంటే కనుక 10 ఏళ్ల వరకు, అంటే రానున్న ఇంకా 5 ఏళ్ళు, అదేవిధంగా ఈ టర్ము ప్లస్ ఇంకొచ్చే టర్మ్ కూడా 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా కష్టపడి మీరు మంచివాడిని కనుక ఎన్నుకుంటే కనుక మీకు ఇందిరమ్మ రాజ్యం కింద మీరు 10 ఏళ్ళ వరకు చాలా బాగుండొచ్చు అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. ప్రయోగశాలను కొడంగల్లో ఎన్నుకున్నాం. 16 నెలల్లో ఈ ప్రాంతాన్ని తెలంగాణ నోయిడాగా తీర్చిదిద్దేందుకు ప్రణాళిక చేపడుతున్నాం. చూసినా అంటే మేము ఇది నోయిడా అంటే చాలా మంచి డెవలప్మెంట్ ఏరియాగా నేను కొడంగల్ని చేయబోతున్నట్లు కూడా ఆయన చెప్తున్నారు.
దీన్ని బట్టి చూస్తే ఆయన ఇంకా దీని మీద చాలా స్పష్టతగా ఉన్నాడని కూడా మనకు అర్థమవుతుంది. సొంత నియోజకవర్గం కాబట్టి అక్కడ కొన్ని పంచడం కూడా జరుగుతుంది. మనం అక్కడ స్క్రీన్ లో ఈ ఫోటోలో చూడొచ్చు. తర్వాత ఆత్కి బాత్, ప్రతిరోజు కూడా ఈ ఆత్కి బాత్ అనేది ఒకటి వేస్తూ ఉంటారు. అది ఏంటనేది ఒకసారి చదువుదాం మనకు అర్థం కావడానికి. జీవితంలో ఆటుపోటు ఎదుర్కోవాలి. బాగా డబ్బులుంటే మనకు ఓట్లు వేస్తారా? బాగా మాట్లాడితేనే జనం ఓట్లు వేస్తారా? మనం అనుకుంటే, మన నడవడిక మంచిగా ఉంటే, మనకు ప్రణాళిక ఉంటే తప్పకుండా విజయం వరిస్తుంది. నిజంగా రాజకీయాల్లో రాణించగలం అని నిరూపించుకోవచ్చు. అంతేకాదు, కొత్త తరానికి నీవు నంది కాగలవు. ముందుకు వెళ్ళి పనులు చెయ్యి, ఫలితం ఎలా ఉంటుందో అనేది చూడకు. పని చేసే ముందు కెళ్ళు, పని చేస్తూ ముందుకు వెళ్ళు. అంతిమ నిర్ణయం ప్రజలు ఓట్లు మహాశ్రములకు నిర్ణయిస్తారు. ఓటు వేసి బాధ్యత తీర్చుకుంటారు. సుధాకర్ తలాలి అనే ఆయన ఈ పేపర్ని ఇందులో ఈ ఆజ్కే బాత్ రాయడం జరిగింది. తర్వాత మనం ఇక్కడ ఇంకొక న్యూస్ కూడా చూడవచ్చు. 53వ సిజేఐగా జస్టిస్ సూర్యకాంత్ నిన్న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నిన్న మనం అనుకున్నాం, నిన్న బయట దేశాలకు సంబంధించిన కొందరు జస్టిస్ కూడా వస్తున్నారు అని. అదే మనం ఇక్కడ చూడొచ్చు. ప్రమాణ స్వీకారం చేయించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, హాజరైన ప్రధాని నరేంద్ర మోదీ, పలు దేశాల న్యాయమూర్తులు. నిన్న మనం చదివినాం అది న్యాయమూర్తుల గురించి, బయట దేశం నుంచి సంబంధించిన కొందరు న్యాయమూర్తులు కూడా వస్తున్నట్లుగా మనం చదవడం జరిగింది. 2027 ఫిబ్రవరి 9వ తేదీ వరకు ఈ పదవి కొనసాగనున్నట్లు జస్టిస్ సూర్యకాంత్, అంటే ఆ పదవిలో ఆయన 27వ తారీఖు వరకు ఇంకా కొనసాగే అవకాశం కనబడుతుంది. తర్వాత సిజేఐగా బాధ్యతలు చేపట్టిన తొలి హర్యానా వాసిగా రికార్డ్. ఫస్ట్ ఒక హర్యానా వాసిగా, అంటే బీజేపీ ప్రభుత్వం కూడా కొన్ని అంశాలకు మనం ఒప్పుకోవచ్చు. ఇటు పథకాల పరంగా అనేది కాకుండా కొందరిని బయటికి తీయడానికి కొన్ని రకాలుగా వాళ్ళు బాగానే కృషి చేస్తున్నారు మనం చెప్పుకోవచ్చు. పేదలకు నమ్మకం తగ్గిపోతుంది. ప్రభుత్వం ఆసుపత్రుల్లో సరైన సౌకర్యాలు లేవు. వసతుల కల్పనలో కేంద్రం చర్యలు సక్రమంగా వినియోగించుకోని రాష్ట్ర ప్రభుత్వం జమ్మికుంటలో ఆధునిక వైద్య పరికరాలు ప్రారంభించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్. గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించింది ఆయన ఈరోజు జమ్మికుంటలో ఆధునిక వైద్య హాస్పిటల్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఒకటైనా ప్రారంభించారు. నిన్న ప్రారంభించి మాట్లాడినట్టు తెలుస్తుంది. ఇక్కడ భూములు అమ్మకంపై నిలదీయడం, ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రజలకు తెలుపండి, జిహెచ్ఎంసీ ఎన్నికలకి సిద్ధంగా ఉండండి. కౌన్సిల్ సమావేశంలో సమస్యలపై పోరాడాలి. గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేటర్లకు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ దిశానిర్దేశం. అంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు మళ్ళా వస్తే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. సర్పంచ్ ఎలక్షన్లు కనుక అయిపోతే నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉంటాయి. దాని గురించి ఆయన ఆ పార్టీలో ఇందులో మనం చూడొచ్చు, ఆ ఎమ్మెల్యేలు అందరితో కలిసి కూడా ఆయన కూర్చున్నటువంటి ఫోటో కూడా ఇక్కడ కనబడుతుంది. ఈ ఫోటోతో పాటే మనం అర్థం చేసుకోవచ్చు, అందరు కూడా జిహెచ్ఎం సిద్ధంగా ఉండండి అని కూడా ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. కోకాపేటలో తిరగరాసిన రికార్డులు, ఎకరం ధర అత్యధికంగా 137 కోట్ల 25 లక్షలు పలుకుతుందంట. అంటే ఎకరము 137 లక్షల 137 కోట్లు అంటే అసలు పైసలా లేకపోతే ఇంకేందో నాకు అర్థమవుతలేదు. 137 కోట్లు, అసలు 137 కోట్లు ఒక ఎకరం అంటే అసలు చాలా విచిత్రంగా ఉంది. అసలు ఎందుకు అంతగానో ఎందుకు పలుకుతుందో నాకైతే తెలియదు. బట్ 137 కోట్లు అంటే మాత్రం అది చాలా విడ్డూరంగా అనిపిస్తుంది నాకు. తర్వాత జూన్లోనే స్మార్ట్ ఫ్యామిలీ కార్డ్, తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం, 2 ప్రైవేట్ బస్సులు ఢీకొనే 6 దుర్మరణం. చూసారా, మళ్ళీ బస్సులు మళ్ళీ కూల్చినాయి. బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర ఇక లేరు. అప్పట్లో చాలా ఫేమస్ యాక్టర్ అయినా చాలా సీనియర్ హీరో కూడా చేసిండు. ఆయన నిన్న మరణించడం జరిగింది. ఆయనకి Mahi Media తరఫున ప్రగాఢ సానుభూతులు తెలియజేస్తున్నాము. తర్వాత ముగిసిన ఐబొమ్మ రవి కస్టడీ, రవి వెబ్సైట్లు, డొమైన్ నెట్వర్క్లు, ఐపీ మాస్కులతో పాటు అన్నింటిపై పోలీసులు ఆరా, కీలక సమాచారం రాబట్టిన సైబర్ క్రైమ్ పోలీసులు. అంటే ఈ ఐబొమ్మకు సంబంధించిన రవిది కూడా విచారణ పూర్తయింది. నేను ఒక్కడనే అని చేశాను, నా వెనక ఎవరు లేరన్న రవి. నా వెనక ఎవరు లేరు, నేను ఒక్కడనే ఇదంతా కూడా నడిపించిన, అన్ని నేనే అని కూడా ఆయన చెప్తున్నాడు. తర్వాత నేడు అయోధ్యలో ప్రధాని పర్యటన. ఇవి ఇప్పటి వరకు నా ఈ మనం పేపర్లో చూసినా కూడా. ఇది మళ్ళీ నేను వెళ్తాం, మళ్ళీ కలుస్తాం. Thank you.